వరంగల్, హనుమకొండ జిల్లాల ప్రధాన న్యాయమూర్తులు కె రాధాదేవి, ఎం కృష్ణమూర్తి నిర్వహించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ప్రధాన న్యాయమూర్తులు మాట్లాడుతూ, గౌరవ జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాలను అనుసరించి శనివారం రోజున జాతీయ లోక్ అదాలత్ను వరంగల్, హనుమకొండ జిల్లా కోర్టులలో మరియు నర్సంపేట, పర్కాల మండల కోర్టులలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని తెలిపారు. కక్షిదారులు హాజరై తమ తమ కేసులను పరిష్కరించుకునేలా సిద్ధం కావాలని కోరారు. జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగు కక్షిదారులు తమ తమ కేసుల వివరాలను సంబంధిత కోర్టులలో తెలియపరచి రాజీ కుదుర్చుకొని కోర్టుల చుట్టూ తిరగకుండా ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించాలని తెలియజేశారు. ఇప్పటి వరకు వరంగల్ జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్లో గుర్తించబడిన కేసులలో మొత్తం నాలుగు వందల పది పెండింగ్ కేసులను పరిష్కరించుటకు సిద్ధముగా ఉన్నామని తెలియజేశారు. ఈ జాతీయ లోక్ అదాలత్, ప్రీ లోక్ అదాలత్ పట్ల ఎటువంటి సలహాలకైనను, సందేహాలకైనను, ఏదేని న్యాయ సహాయం కొరకు అయినను న్యాయ సేవాధికార సంస్థను ఆశ్రయించి ఉచిత న్యాయ సలహాలు, సూచనలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. ఇట్టి కేసులను పరిష్కరించడానికి గాను వరంగల్ జిల్లాలో ఎనిమిది బెంచీలను, హనుమకొండ జిల్లాలో తొమ్మిది బెంచీలను, నర్సంపేట మండల కోర్టులో ఒకటి, పరకాల మండల కోర్టులో ఒక బెంచీలను ఏర్పాటు చేశామని తెలిపారు.
పరిష్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేకాకుండా మరి వారు కేసులు రాజీ చేసుకోవడానికి వరంగల్ న్యాయ సేవా సంస్థ వరంగల్లోను నర్సంపేటలోను కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా మరి లోక్ అదాలత్ బెంచ్లను కూడా వేయడం జరిగింది. వరంగల్లో తొమ్మిది బెంచ్ల్ని ఏర్పాటు చేశాము. నర్సంపేటలో కూడా ఒక బెంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుని తమ కేసుల్ని రాజీ చేసుకోవాల్సిందిగా మా న్యాయ సేవా సంస్థ తరఫున కోరుతున్నాం. అంతేకాకుండా పదహారవ తేదీన లోక్ అదాలత్కి ముందుగానే నాలుగో తారీఖు నుంచి కూడా పార్టీలు ఉపయోగించుకుని తమ కేసులు రాజీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తమ న్యాయవాదితో సహా పార్టీలు కోర్టుకు హాజరయ్యి తమ కేసుల్ని పరిష్కరించడానికి వీలుగా అన్ని దే అన్ని వివిధ శాఖల అధికారులతోనూ, పబ్లిక్ ప్రాసిక్యూటర్తోనూ, మరి ఎక్సైజ్ శాఖ అధికారులతోనూ, ఇన్సూరెన్స్ వారితోనూ, మరియు న్యాయవాదులతోనూ, బ్యాంకు వారితోనూ సమావేశాలు నిర్వహించి తదను ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. వారందరూ కూడా ఈ రాజీ కుదిర్చే విధంగా మరి సంసిద్ధులై ఉన్నారు. అవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ జాతీయ లోక్ అదాలత్లో మరి వరంగల్ తరఫున నాలుగు నలభై ఒకటి పెండింగ్ కేసులు పరిష్కరించుటకు అన్ని అన్నింటిలోనూ నోటీసులు జారీ చేయడం జరిగింది. వీటిలో రెండు వందల తొంభై ఒకటి క్రిమినల్ కేసులు, మరి చెక్ బౌన్సింగ్ కేసులకు సంబంధించి ఇరవై కేసులు, మోటార్ వెహికల్స్కి సంబంధించి ముప్పై ఐదు కేసులు, వివాహ సంబంధిత కేసులు పది, అదరు మరి సివిల్ తగాదాలు నలభై ఎనిమిది, బిఎస్ఎన్ఎల్ కేసులు రెండు వందలు, ఎలక్ట్రిసిటీ కేసులు రెండు వేలు, ప్రీ లిటిగేషన్ బ్యాంక్ కేసులు రెండు వందల పది చొప్పున మరి ఇప్పటి వరకు కూడా మాకు సమాచారం అందింది. ఈ కేసులు మేము పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ప్రీ లిటిగేషన్ కేసులో కోర్టులోకి రాకపోయినా కూడా పార్టీలందరూ కూడా డైరెక్ట్గా కూడా వచ్చి కోర్టులో తమ